ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరో ఘోర రైలు ప్రమాదం త్రుటిలో తప్పింది. లోకో పైలట్ అప్రమత్తతో అయితే కనుక అప్రమత్తంతో పట్టాలపై అడ్డంగా పెద్ద దొంగనైతే పెట్టారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది. వివరాలు చూస్తే రైలును బోల్తా కొట్టించే కుట్ర, గరీబ్ రథ్కు తప్పిన పెను ప్రమాదం, ట్రాక్పై పెద్ద దొంగ, అలాగే కొమ్మలు. వివరాలు చూస్తే దేశంలోని నలుమూలల నుంచి రైలును బోల్తాలు కొట్టి బోల్తా కొట్టించేందుకు కుట్ర జరుగుతోందన్న వార్తలు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే రైల్వే ట్రాక్పై రాళ్లు, పెద్ద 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 చెట్ల కొమ్మలు ఉంచి వీడియో ఉంచిన వీడియోలు బయటకు వస్తున్నాయి. తాజాగా ఉత్తరప్రదేశ్లోని లక్నోలో రైలు పట్టాలపై పెద్ద చెట్టు కొమ్మలు, పెద్ద దొంగను ఉంచిన ఘటన వెలుగులోకి వచ్చింది. బుధవారం రాత్రి దిలావర్ నగర్, రహీమాబాద్ స్టేషన్ల మధ్య రైల్వే ట్రాక్పై గుర్తు తెలియని వ్యక్తులు మామిడి చెట్టు కొమ్మలు, అలాగే ఒక పెద్ద దొంగను శ్రీరాముడి పేరుతో ఉన్నటువంటి టవల్ కప్పి టవల్తో కప్పి ట్రాక్పై అడ్డంగా ఉంచారు. ఇది గమనించిన కాశీ విశ్వనాథ్ ఎక్స్ప్రెస్లోని లోకో పైలట్ వెంటనే దాన్ని గుర్తించి రైల్వే శాఖ అధికారులకు సమాచారం అందించడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. అయితే అదే సమయంలో రా అటువైపు రావాల్సినటువంటి గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్, ఇది ఏపీ తెలంగాణ రెండింటిని కూడా దాటుకొని వెళ్తుంది. గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ను అధికారులు ముందు జాగ్రత్త చర్యలో భాగంగా మహిల్ మలిహాబాద్ స్టేషన్ వద్ద అయితే చాలా గంటలు నిలిపివేయడం జరిగింది. రైల్వే ప్రొటెక్షన్ ఫోర్సు, ఉత్తరప్రదేశ్ పోలీసులు ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టారు. రహీమాబాద్ పోలీస్ స్టేషన్లో గుర్తు తెలియని వ్యక్తులపై కేసు నమోదు చేశారు. ట్రాక్ నుంచి రెండున్నర అడుగుల పొడవు, ఆరు అంగుళాల మందం కలిగిన దిమ్మ, అలాగే కొన్ని చెట్టు కొమ్మలు, ఒక టవలను పోలీసులు స్వాధీనం చేసుకుని ఫోరెన్సిక్కు పంపించారు. గరీబ్ రథ్ రైలు పట్టాలు తప్పడానికి పెద్ద కుట్ర జరిగిందని రైలు పోలీసులు భావిస్తున్నట్లు తెలిసింది. రైల్వే ట్రాక్పై వాటిని ఎవరు తీసుకొచ్చారు తెలుసుకునేందుకు పలు సీసీటీవీ ఫుటేజీలను పరిశీలిస్తున్నారు. కాగా ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రైలును బోల్తా కొట్టించే కుట్రలో భాగంగానే దుండగులు ఎలా చేస్తున్నారని గతంలో జరిగిన ఇలాంటి సంఘటనలను నెటిజన్లు కామెంట్ అయితే పెడుతున్నారు. నిందితులను వెంటనే గుర్తించి చర్యలు తీసుకోవాలని రైల్వే మంత్రికి కూడా నెటిజన్లు అయితే విజ్ఞప్తి చేస్తున్నారు.